అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి అంటే ప్రభుత్వ పరంగా చేసే మంచి చెడుల కంటే ప్రజల మీద, ఆ నియోజకవర్గ కార్యకర్తల మీద ఎక్కువగా నెగిటివ్ ప్రభావం, ప్రతికూల ప్రభావం అంటే ప్రభుత్వం మీద కూడా చూపిస్తున్నది ఎమ్మెల్యేలు మాత్రమే. కొంతమంది ఎమ్మెల్యేలు మాత్రమే. కొంతమంది మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచిన వాళ్ళకి అండ్ సీనియర్లకు కూడా వాళ్ళకి ఆ పదవి విలువ తెలియట్లా. ఎన్ని కష్టాలు పడితే ఎమ్మెల్యేలు అవుతారు అనేది తెలియట్లా. గాలిలో గెలిచేసేసరికి మేము ఒక ముప్పయో నలభయో ఖర్చు పెట్టాం, దానికి డబలు త్రిబులు అంతకంటే ఎక్కువ వీలైనంత త్వరగా ఇప్పుడు సంపాదించుకోవాలి, మళ్ళీ గెలుస్తామో లేదో కూడా తెలీదు అనే ధోరణిలోకి వెళ్ళిపోయారు. ఈ నేపథ్యంలోనే చాలామంది ఎమ్మెల్యేలు చాలా చీప్గా విచ్చలవిడిగా కరప్షన్ చేస్తున్నారు, స్కాములు కూడా చేస్తున్నారు. ఈ విషయం నేను చాలా సందర్భాల్లో చెప్పాను. ఈవెన్ చంద్రబాబు గారికి, లోకేష్ గారికి కూడా ఆ విషయం తెలుసు. అందుకే ఈ మధ్య వార్నింగ్లు ఇస్తున్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో ఒక ఎమ్మెల్యే గారి గురించి నేను నేను చెప్పా. గ్రానైట్ క్వారీ యజమాని దగ్గర ఒక ఇష్యూ క్లియర్ చేయడానికి యాభై లక్షలు లంచం తీసుకున్నారు అని. ఆయన పిఏ యాభై లక్షలు లంచం తీసుకున్నారు, తీసుకున్నట్టు ఆరోపణలు వచ్చాయి. ఆడియో రికార్డు ఒకటి బయటకు వచ్చింది, దాన్ని ఆ పిఏ ప్రెస్ మీట్ పెట్టి ఖండించారు అని చెప్పా. ఆ వార్తలో మరింత డీటెయిల్డ్గా ఈ వీడియోలో మనం మాట్లాడదాం. ఆ విషయంలో మరింత డీటెయిల్స్, ఆ ఎమ్మెల్యే ఎవరు అనేది ఇప్పటికే అందరికీ అర్థమై ఉంటుంది. ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, నాకు చాలా డెప్త్గా తెలిసింది ఆ ఎమ్మెల్యే గారి గురించి, అక్కడ జరిగిన వ్యవహారాలు చాలా డెప్త్గా నాకు తెలిసింది నిన్న రాత్రి. ఆయనకు ముగ్గురు పిఏలు ఉంటారంట. ఆ ముగ్గురు పిఏలు కూడా వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళే. ఒక ఆయన చిత్తూరు నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన విజయానంద రెడ్డి గారి దగ్గర పిఏగా పనిచేశాడు. ఇంకొక ఆయన రోజా గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు రోజా గారి దగ్గర పిఏగా పనిచేశాడు. ఇంకొక ఆయన భూమన కరుణాకర్ రెడ్డి గారి దగ్గర పిఏగా పనిచేశాడు. వీళ్ళ ముగ్గురు కూడా ప్రస్తుతం ఈ టీడీపీ ఎమ్మెల్యే దగ్గర పిఏలుగా ఉన్నారు. అర్థమైందా? రెండోది, నియోజకవర్గంలో కార్యకర్తలకు ఆయన అసలు అందుబాటులో ఉండరు. ఆయన మ్యాక్సిమం నెలలో ఇరవై ఇరవై ఐదు రోజులు బయటే ఉంటారు. బెంగళూరు కానీ విదేశాల్లో కానీ ఎక్కడో దగ్గర ఉంటారు. ఈవెన్ ఇప్పుడు కూడా సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమం ప్రభుత్వం చేపట్టి ఎమ్మెల్యేలందరినీ ఇంటింటికి, టీడీపీ ఎమ్మెల్యేలందరినీ ఊరూరా ఇంటింటికి వెళ్ళమని చెప్పినా, కొంతమంది ఎమ్మెల్యేలు తానాకో అమెరికాకో వెళ్తానంటే చంద్రబాబు గారు వార్నింగ్ ఇచ్చి వాళ్ళకు వెనక్కి రప్పించినా ఈ ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయట్లా. మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ ఈ కార్యక్రమంలో బిజీగా ఉంటే ఈయన మాత్రం విదేశాల్లోనే ఉన్నాడు. అలాగని తానా మీటింగ్ కాదు, ఇంక వేరే విదేశీ పర్యటనలో ఉన్నాడు. ఈయన పార్టీ ఆదేశాలను లెక్క చేయడు, పార్టీ కార్యక్రమాలను పట్టించుకోడు, పార్టీ పరంగా ఎటువంటి డీలింగ్స్ చేయడు. ఈయన క్యాడర్తో ఎటువంటి ఎమోషన్స్ రిలేషన్స్ లేవు, పార్టీతో ఎటువంటి ఎమో ఎమోషన్స్ రిలేషన్స్ లేవు, కేవలం ఫైనాన్షియల్ రిలేషన్స్ తప్ప ఇంకేమీ లేవంట. ఆ కాన్స్టిట్యున్సీలో చాలామంది నుంచి మనకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఇది. ఈ ముగ్గురు పిఏలు కూడా చేసేది ఇదే.
ఎక్కడెక్కడ ఎవరెవరి నుంచి ఎంత ఎంత వస్తుంది, అందులో ఆయనకి ఎంత ఇవ్వాలి, వీళ్ళు ఎంత తీసుకోవాలి అనేదే చేస్తారంట. దానిలో భాగంగానే ప్రకాశం జిల్లాకు చెందిన సంతనూతలపాడుకు చెందిన వెంకటేశ్వర రెడ్డి దగ్గర నుంచి ఈ వ్యవహారం తీసుకొని ఆ ఆడియో రికార్డు బయటకు వచ్చింది కదా, అతను హరీష్ అనే వ్యక్తితో మాట్లాడిన ఆడియో రికార్డు బయటకు వచ్చింది. అది బయటకు వచ్చిన తర్వాత ఈ క్వారీ యజమానుల్ని బెంగళూరులో ఒక హోటల్కి పిలిపించి బెదిరించారంట, మీరెందుకు ఆడియో రికార్డు బయట పెట్టారు అని. అదేంటండి యాభై లక్షలు తీసుకున్నారు అయినా సరే పని అవ్వలేదు, అందుకని మాకు బాధ ఉంటుంది కదా, అందుకని మేము బయట పెట్టాము అంటే, మీరు ఆడియో రికార్డు బయట పెట్టినందుకు మీరు లోకేష్ గారికి కాదు, చంద్రబాబు గారికి కాదు, ప్రధానమంత్రి గారికి కానీ రాష్ట్రపతి గారికి కానీ కోర్టులో కానీ ఎవరికైనా కంప్లైంట్ ఇచ్చుకోండి, మీ పని అయితే అవ్వదు అని చెప్పారంట, అని మళ్ళీ బెదిరించారంట. దాంతో వాళ్ళు చేసేదేమీ లేక అక్కడి నుంచే లోకేష్ గారికి తెలియజేశారు. లోకేష్ గారు ఎమ్మెల్యే గారితో మాట్లాడి హెచ్చరించారు. అయినా సరే మార్పు రాలేదు. మళ్ళీ అదే పరిస్థితి ఉండేసరికి ఇంకా కొన్ని అదనంగా చాలా కంప్లైంట్స్ వచ్చేసరికి లోకేష్ గారు చిత్తూరు జిల్లా ఇన్ఛార్జిగా ఉన్న ఎమ్మెల్సీ రాంభూపాల్ రెడ్డి గారికి, భూమిరెడ్డి రాంభూపాల్ రెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన్ను పంపించారు. ఆ కాన్స్టిట్యున్సీలో ఏం జరుగుతుంది, ఎమ్మెల్యే వ్యవహార శైలి ఎలా ఉంది, ఇలా ఆరోపణలు వస్తున్నాయి చూడండి అని. ఆయన కూడా చెప్పి చూశారు, మాట్లాడి చూశారు ఎమ్మెల్యే గారితోనూ అండ్ అక్కడతోనూ. అయినా సరే పరిష్కృతం అవ్వలేదు. ది ఈ ఒక్కటే కాదు, ఇది కేవలం బయటకు వచ్చిందంతే, ఆడియో రికార్డు బయటకు వచ్చిందంతే. ఇలా బయటకు రానివి అనేక సంఘటనలు ఉన్నాయి. అక్కడ క్యాడర్ కూడా ఇబ్బంది పడుతున్నారు, నాయకులు కూడా ఇబ్బంది పడుతున్నారు ఆయన వ్యవహార శైలి కారణంగా. రిజర్వ్డ్ ఎవరు ఏమీ గట్టిగా మాట్లాడలేరు. ఆల్రెడీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్లో తిరువూరు, సింగనమల లాంటి చోట గొడవలు జరుగుతూనే ఉన్నాయి. రోజు ఏదో ఒక వివాదం బయటకు వస్తూనే ఉంది. సాక్షాత్తు ఇది సీఎం చంద్రబాబు నాయుడు గారు సొంత జిల్లా కావడం, ప్లస్ ఆ ఎమ్మెల్యే గారు ఫైనాన్షియల్గా హై బిగ్ షాట్ అనమాట, వందల కోట్ల ఆస్తులు ఉన్నాయి. నిజానికి ఆయనకి చిన్న చిన్న చిల్లర వ్యవహారాలు చేసే అవసరమే లేదు. ఆయనకున్న లగ్జరీ లైఫ్, ఆయనకున్న రిచ్ లైఫ్, ఆయనకున్న ఆస్తులు ఇవన్నీ చూసుకుంటే ఆయన చిల్లర చిల్లర వ్యవహారాలు చేసే అవసరం లేదు. కానీ ఎందుకో గెలవడానికి ఖర్చు పెట్టారు, పార్టీకి ఫండ్ ఇచ్చారు కాబట్టి ఇంకా ఎలాగో రాబెట్టుకోవాలి, డబుల్ త్రిబుల్ వేసి రాబెట్టుకోవాలి, వచ్చే ఎన్నికల్లో రాజు ఎవరో ఏంటో, ఉంటామో లేదో, సీట్ ఇస్తారో లేదో, పార్టీలో ఉంటామో లేదో, మనకెందుకు, మనం ఒక యాభై పెట్టాం, ఒక వంద నూట యాభై లాక్కోవాలి అనే ధోరణిలో మాత్రమే వ్యవహరిస్తున్నారు. అంటే రాష్ట్రంలో జ ఎమ్మెల్యేల వ్యవహార శైలికి ఇది ఒక ఎగ్జాక్ట్ ఉదాహరణ. పార్టీకి లొంగట్లేదు, పార్టీ పెద్దలకు లొంగట్లేదు, పార్టీ చెప్పింది వినట్లేదు, పార్టీ కార్యక్రమాలు నిర్వహించట్లేదు, పార్టీ పరంగా ఎటువంటి ఎమోషన్స్ రిలేషన్స్ లేవు. పైగా వైసీపీ వాళ్ళని తెచ్చి తన చుట్టూ పెట్టుకొని వైసీపీ ఎమ్మెల్యేల దగ్గర మంత్రుల దగ్గర పనిచేసిన వాళ్ళని తన దగ్గర పియ్యాలుగా పెట్టుకున్నారనమాట. మరి ఎవరికి పనులు జరుగుతాయి? సో ఒకసారి మీరే ఆలోచించండి, కామెంట్ చేయండి. Thank you.